హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to TeluguVillageTV. Friends, ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి మండలం బుచ్చయ్యపల్లి గ్రామంలో శ్రీ మహావీర హనుమాన్ దేవాలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా చేస్తున్నారు. ఇక్కడ బుచ్చయ్యపల్లి గ్రామస్తులు, ఇక్కడ యువత అంతా కలిసి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ కబడ్డీ పోటీలు పెట్టిర్రు. ఇప్పుడు ఈరోజు అన్నదానం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నైట్ మళ్ళీ కబడ్డీ పోటీలు పెట్టిర్రు. కబడ్డీ పోటీలలో 4 టీములుగా విభజించి ఇప్పుడు కబడ్డీ పోటీలు పెట్టిర్రు. కబడ్డీ ఇప్పుడు ఎంపైర్ ఇంకో వీళ్ళిద్దరు ఎంపైర్స్. ఏ గిఫ్ట్ ప్రైజ్ మనీ ఏంటిది గెలిచిన వాళ్ళకు?
Prize money 500
500 first
500.
first prize only.
500.
ఇక్కడ ఒక కారు ఉండే, ఆ కారే నేను గిఫ్ట్ ప్రైజ్ అనుకున్నా, కానీ అది ఎటో పోయింది.
అది మళ్ళీ వస్తుంది కారు తర్వాత ముందు
అది తర్వాత ప్రయత్నిద్దాం మనం.
అయితే ఇప్పుడు గెలిచిన వాళ్ళకు 500 ప్రైజ్ మనీ.
ముందు రానున్న
స్పాన్సర్ వాళ్ళు,
స్పాన్సర్ వరస కమిటీ వాళ్ళు
వరసిద్ధి వినాయక గణేష్ మండలి.
స్పాన్సర్ గణేష్ మండలి టీం మొత్తం, మహావీర హనుమాన్ గణేష్ మండలి వాళ్ళు గెలిచిన వాళ్ళకి 500 ప్రైజ్ మనీ. అంటే కబడ్డీ పోటీ అనే కబడ్డీ అనే క్రీడ మన సాంప్రదాయం గల ఆట, పురాతనమైన ఆట, అప్పటి నుండి వస్తున్నది. దాన్ని ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి చాలా మందికి తెలియజేయడం కోసం ఈ కబడ్డీ పోటీలు పెట్టడం జరిగింది. ఇప్పుడు చూద్దాం, let's go. ఆ టీం లీడర్ ఎవరు? దా ఒక దా ఒక టీం లీడర్, ఈ టీం లీడర్ ఎవరు? దా ఇంకో నెంబర్ 1 టీం లీడర్ పేరు రాఘు.
రఘు.
ఈ టీం లీడర్ చింటూ. ఇంకా దా ఏం కదా దా కెప్టెన్ సునీల్, కెప్టెన్ టీం వీళ్ళది.
సునీల్.
ఇంకో ఈ టీం కెప్టెన్ రఘు. ఓకే, 4 టీంలుగా విభజించి ఇక్కడ ఆట జరుగుతుంది. నాకు ఈ అంతా చూస్తే మాత్రం చాలా యువత అంతా హుషారుగా ఉన్నారు. ఈ గేమ్ ఎట్లా ఎట్లా ఉంటుందో ఇప్పుడు చూపిస్తా చూడండి. Let's go.
అరే ప్రెస్ మ్యాచ్ తీయవారా? కోర్టు రైట్ రెండు ఒకసారా?
రెండు ఒకసారి ఏదో ఒకటి ఓకేనా?
గెలిచిన వాళ్ళు ఎవరు చెప్తారు?
గెలిచిన వాళ్ళు బొమ్మ హెడ్స్, ఇది టేల్స్ ఇటు.
హెడ్స్.
ఓకే,
ఓకే,
హెడ్స్ ఓకేనా?
ఎవరు కోరుకుంటా కోరుకుంటా. Heads heads
tails
tails. నేను కోట్ తీసుకుంటా.
కోడ్ తీసుకుంటా.
అన్న ఇటు సైడ్.
నీ టీం
ఒక మ్యాచ్ రాగు. ఏం టెన్షన్ పడకుర్రి.
ఒక్కొక్కరు
లేదు కానీ ఇది మనం గెలిచాం అనుకో ఫైనల్ గెలుస్తాం ఈజీగా.
ఓకే.
రెడీ? అందరు చేతులు మరి రాకుంటావారా? మనకి ఎట్లా 21 పాయింట్లు కదా, ఒక 5-5 పాయింట్లకు మిమ్మల్ని చేంజ్ చేస్తా.
Okay, 1 2 1. Okay guys, will rocket. Yeah yeah.
Captain 7 members ఉండండి.
ఏ
అరే వీళ్ళు ఎంతమంది ఉన్నారు? 3 3 6. సునీల్ ఒక
చూడు మరి.
నేను ఎంపైర్ అని చెప్పాలి, మళ్ళీ నేను చెప్తున్నారా ఏమైనా ఉంటే చెప్తాను కదా
కాదా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మీరు పెట్టుకుంటే ఎట్లనే?
అని అప్పుడే రాపిచ్చారు ఆల్రెడీ.
రాజు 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 కమాన్ రాజు.
ఎట్లున్నారు? గుడ్డు గుడ్డు ఆయన రాకేష్.
లేట్ లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు.
సునీల్ ఎంటీ రైడ్ పోయి వచ్చిందా?
మరి చూడు తమ్మా.
వెనకకుండా అరే రాకు, వెనకకుండా ఎంపైరింగ్ చేస్తానవా?
రాకేష్ కొంచెం
ఎంపైరింగ్ నీ పని చేయదురా, వేరే వాళ్ళు ఉన్నారు.
సరేలే, నేను ఉండా అందుకే.
నేను చేస్తా కానీ
కూర్చో, అరే అటు కూర్చోరా.
ఆయన ఒకటి
చూస్తాను, నువ్వు నిల్చొని చూడు, నిల్చొని చూడు.
అక్కడ ఉండిపో, అక్కడ ఉండిపో.
రాఘవ్ చూడు రాటు.
రాజు కమాన్, రాజు రాజు.
లోపల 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 ఇంకా బాగుంది, ఇంకా బాగుంది. లోపల రానిరా, మహేష్ లోపల రా. లోపల రానిరా, ఎక్కడ తిరగాలి బెంచ్ అక్కడ నుంచి. మహేష్ లోపల రానిరా.
సునీల్ పాయింట్.
కచ్చకుమారు పోవాలి, కచ్చకుమారు
ఎలర్ట్ ఎలర్ట్
ఉంటున్నాడు చూడు. కొద్ది వెనక జరుగులి.
పొద్దుగాల పాలు కావాలి.
బాడీ రేట్ చెప్తాను నేను.
పేండి పేండి ఏ పేండి పేండి.
Out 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 పాడే, కోట అవుట్ అవుట్ పాడే.
Out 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 out.
మళ్ళీ వెనుకుందాం. ఎన్ని పాయింట్స్? ఎన్ని పాయింట్స్? 1 point Raju.
ఏ నవీన పొద్దుగాల అటో నడపాలి, రెండు చేతులు అయితే జాగ్రత్త ఉంచు. అంతగా కాళ్ళు ఇస్తే
తిరగాలి. బ్యాక్ బ్యాక్ ఎంటీ రెండు పో. మధు పోతావరా? ఎంటీ రెండు పోరా ఎవరన్నా?
తొందర.
ఇటవా లెఫ్ట్ పోరా. పోరా ఏగా పో.
ఓకే.
ఓకేనా?
ఒక లోపల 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 సాయి సాయి తొక్కి తొక్కి నా తొక్కి లోపల.
కాలు బాగానే ఏ తిరుగు, ఏ మధు తిరుగు. గట్నే ఉన్నారు.
పో తొందర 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 పోవాలి, లేట్ అవుతుంది. ఒక్కడే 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 పాయింట్,
ఒకటే పాయింట్ సునీల్ కదా.
బరాబర్ ఎక్కుతా.
వెరీ గుడ్ మామ.
అబ్బాయి బయట వాళ్ళు, బయట వాళ్ళు అనద్దే, బయట వాళ్ళు.
బచ్చగాన్ని పంపితే ఏమైతే మీకు?
Okay okay point.
ఆడుకొని ఆడుకొని ఎంతసేపు ఆడుకొని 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 చూడు అయ్యో చూడు చూడు వచ్చే ఉన్నాడు ఉంటావు అదే ఉంటావా? నెరవాడి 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 నెరవాడి.
Raju 3 points, Sunil 10 points.
ఆ రైడ్ మీద
అరే తొక్కరే ఇప్పుడు.
ఇప్పుడు ఎడి చేసి ఫస్ట్ ప్రైజ్ నీకే మీకు. పిచ్చోళ్ళ మా దేవుడు మా ఎవడ నాయుడు కనిపిస్తాడు, ముఖం గెలుపు ముఖం ఒక్కటే కనిపిస్తాడు మా టీంలో. ఏదో అట్లా.
వెళ్ళరా వెళ్ళరా రావు, వెళ్ళరా. Out out.
తిరుగులే. మెల్ల మెల్ల.
వేసుకొని రా ఇద్దరిని.
బుధవారం వేసుకొస్తాడు కానీ
భుజాలు భుజాలు.
ఇక్కడ ఉండకు. గది ఎగురు.
Very good.
తాకిందారా? అరే టారా నీళ్ళ.
అరే మహి ఏమన్నా తాకిందా?
తాకుతుంది అంతే కబడ్డీ అంటే. అదే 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 అందులో ఏర్పడదు ఇక.
పాయింట్ సునీల్.
తలుగుదా అటు పడి పడాలి పో ఉరికిపోయి కుదు.
ఎంపైర్ ఎవర్రా?
అందరు చెప్తారు ఇక.
మోసే ఉన్నా.
సిద్ధానయ్య ఇంకా జరుగు.
Okay okay okay, cool cool. అరే దొరికినప్పుడు అవుట్ అన్నప్పుడు కొద్దిగా మెల్లవాటుంది అవుట్ అంటే.
ఎందుకంటే మీరు అటు దొరుకుతారు, వాళ్ళు ఇటు దొరుకుతారు, మంచిగా ఆడుకోవాలి.
పాయింట్ సునీల్.
14.
14. 14 14-5.
14-5. అరే రాఘు రాఘు సునీల్ ఖతం, సునీల్ ఖతం, సునీల్ ఖతం అయిపోయి, సునీల్ ఖతం అయిపోయి. మధు వెరీ గుడ్ అయిపోయింది.
బాబాయ్ శేఖర్ బాబాయ్, శేఖర్ బాబాయ్
జై మధు, ఏయ్ మధు, ఏయ్రా మధు తోటి అవుతుంది, ఇలా అవుతుంది కాదు. ఏయ్రా మధు, ఏయ్రా కాదు, ఎవరు కాలే.
కాలే అడుగు.
అటు అవతల లైన్.
కాదు కాదు కాలం జరుగువాను, కాలం జరుగువాను. రాకేష్ కొంచెం
మధు మధు ఏ అయిపోయింది అయిపోయింది అయిపోతా టైం కూడా అయిపోతుంది.
సాయి టైం అయిపోతుంది.
Right, okay, keep it up. Next Naveen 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 Naveen. అరే ఎవరో పడుకుంటుంది ఏది? మెల్లగా అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అబ్బా రమేష్ మోసం చేస్తుందిరా.
ఒకటే ఒకటే సింగిల్ పాయింట్ అయిపోయినట్టే.
అవుట్ అయిన రైట్లకు పోతాడు, ఎంటీ రైట్లకు పోతాడు. ఎంటీ రైట్లకు ఉరికి కొట్టి ఉరికి రావచ్చు.
అక్క
తమ్ముడు అరే మనల్ని ఒక్కొక్కని చేతులు ఇరిగి పడదెంగుతారు ఇల్లు ఇచ్చేది మనం మొత్తం పోతుంది.
ప్లేయర్స్ ఉన్నారా?
నువ్వు అవతల కాలేజ్
18 పాయింట్స్. ఇంకా 19, 20 అవుతుంది, అయిపోయినట్టే మ్యాచ్ అయిపోయింది.
అరే అరే టీం వాళ్ళు చూడరా,
కాదు కాదు కాదు, ఇంకా
ఇంకొకట
ఒక్కొక్కరు చూసినా ఎట్లా గుత్తాలో.
ఇది కాక మళ్ళీ ఇంకొకటి కావాలి. 18 పాయింట్సే కారా? ఇప్పుడు అవుట్ అయితే 2 పాయింట్స్ వస్తాయి. Raider out, 2 points.
మామూలు రైడర్లు ఇద్దరు రైడర్లు
Last winning point, winning point. 86. Winning point వస్తారా? అవుటా? ఓ సాయి వెళ్ళిపో, విన్నర్ విన్నర్.
రంజిత్ ఇద్దరు, రంజిత్ ఇద్దరు, ఇద్దరు రావాలి, ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
గేమ్ చేంజర్ మ్యాచ్ ఇది.
మీకు పోవడానికి ఏమవుతుంది మరి? వెనక వస్తారని తెలిసింది.
అగో మధు బాబాయ్ బాబాయ్
మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. కూర్చో.
నెక్స్ట్ వీళ్ళందరినీ జరుగు.
అరే ఓ రాజు బాబా ఏతర బాబాయ్ నువ్వు
ఏ పంపిస్తారు మనం
జంట కట్టుకోవాలి గట్ట లేవు గిట్ల లేవు ఎవరు రారు.
రెండు రాయలు ఎంటీ రాయలు, ఎంటీ రాయలు అని
జంట కట్టుకోరు మీరు ఇద్దరు.
దా
Fast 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 fast.
Do or die raid Sanju, do or die raid.
అయిపోయింది. Sanjay Sanjay భాయ్ కాతా మధుగాడు వేసిండు కానీ మధుగాడు వేసిండు వేసిండు.
వాళ్ళకు do or die రైడే, వాళ్ళకు కూడా. నెక్స్ట్ విన్నర్ విన్నర్ Sunil team winner.
First match A Raghu winners, J Raghu. Second match V Sunil winners.
Laxman వేయండి అని వేరే టీం ఆడిన వాళ్ళని.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.